హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. కరకరలాడే కారా బూందీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో 1 కేజీ శనగపిండి తీసుకోవాలి. ఈ శనగపిండికి హాఫ్ కేజీ బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాం. దాంట్లో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా తీసుకుంటే మీకు కార అనేది కరకరలాడుతుంది. కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా ముద్దలేమీ లేకుండా కలుపుకోవాలి. జారుగా కాకుండా థిక్ కన్సిస్టెన్సీ కలుపుకోవాలి. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద ఒక మూకుడు పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. బూందీ వేయడానికి ఇక్కడ మేము చిల్లుల జల్లెడని తీసుకున్నాము. ఒక కప్పు వేసుకుంటూ వేళ్ళతో మెల్లిగా తిప్పుకోవాలి. మెల్లిగా తిప్పడం వల్లనే వన్ వన్ డ్రాప్ పడుతుంది. ఆయిల్లో మంచిగా ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు వాటిని తీసి వేరొక గిన్నెలో వేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా ఉంటేనే మనం ఫింగర్స్తో అంటుంటే మెల్లిమెల్లిగా వన్ వన్ డ్రాప్ పడుతుంది. మీరు వాటర్ ఎక్కువ పోస్తే అది లూజ్ అయిపోయింది అనుకోండి, ముద్దలు ముద్దలుగా పడుతుంది. అండి వీడియోలో చూపించే విధంగా ఇలా మెల్లిగా ఫింగర్స్తో అనాలి. ఇది మంచిగా వేగాక వాటిని తీసి వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఈ కారా బూందీలో ఎల్లిపాయ కారం దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎల్లిపాయ కారానికి కొద్దిగా కారము, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి దంచుకొని మధ్య మధ్యలో ఈ ఎల్లిపాయ కారంని అక్కడక్కడ యాడ్ చేయాలి. శనగపప్పును వేయించుకుందాం. ఈ శనగపప్పును ఒక 2 సార్లు కడిగి ఒక గంట గంటన్నర సేపు మంచిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత శనగపప్పులో వాటర్ ఏమీ లేకుండా డ్రై అయినాక ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. బూందీ కారాలో పప్పులు వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, శనగపప్పు మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసి ఈ బూందీ కారలో వేసుకుందాము. అలాగే పల్లీలు కూడా మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం ఆయిల్లో. పప్పును కూడా ఆయిల్లో ఇలా ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. పల్లీలు వేగాయి. ఇప్పుడు వాటిని తీసి ఆ గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు మూకుడు తీసి పక్కన పెట్టుకొని అప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ వేడిగానే ఉంటుంది కాబట్టి కరివేపాకు అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది. కరివేపాకు వేగాక దాన్ని కూడా తీసి కారా బూందీలో వేసుకోవాలి.
ఫైనల్గా ఎల్లిపాయ కారం మొత్తం కలిపేసి చేతితోటి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, కారా బూందీ అనేది రెడీ అయిపోయింది. మేము చేసిన కారా బూందీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.